అయోధ్య రాముడి దివ్య రూపం ఇదిగో. రామజన్మభూమిలో ప్రాణప్రతిష్ఠ వేడుకకు మరో మూడు రోజుల సమయం మాత్రమే ఉండగా అయోధ్య రాముడి విగ్రహ దివ్యమంగళ రూపం తొలిసారిగా శుక్రవారం వెల్లడైంది. శ్రీకృష్ణ శిలలతో నల్లరాయితో చెక్కినటువంటి విగ్రహం కళ్లకు ఆ ఆచ్ఛాదనగా పసుపు రంగు వస్త్రం కట్టి గులాబీ దండతో అలంకరించారు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇది ఆ అంటే నిన్న విడుదల చేశారు. ఇక్కడ నాలుగు పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో, అంటే ఐదు సంవత్సరాల బాలరాముడు ఏ విధంగా ఉంటాడో అలాంటి విగ్రహాన్ని నా తీసుకొచ్చారు. అయితే రకరకాలుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి శిల్పులతో ఒక మూడు ప్లేసులు మూడు శిల్పాలన్నీ సెలెక్ట్ చేసిండ్రు. ఆ సెలెక్ట్ చేసినటువంటి శిల్పంలో ఇక్కడ ఈ విగ్రహం ఫైనల్ చేశారు అక్కడ ఉన్నటువంటి రామజన్మభూమి ట్రస్ట్ సభ్యులు. అయోధ్య రాముడి దివ్య రూపం ఇదిగో. రామజన్మభూమిలో ప్రాణప్రతిష్ఠ వేడుకకు మరో మూడు రోజుల సమయం మాత్రమే ఉండగా అయోధ్య రాముడి విగ్రహ దివ్యమంగళ రూపం తొలిసారిగా శుక్రవారం వెల్లడైంది. శ్రీకృష్ణ శిలలతో నల్లరాయితో చెక్కినటువంటి విగ్రహం కళ్లకు ఆ ఆచ్ఛాదనగా పసుపు రంగు వస్త్రం కట్టి గులాబీ దండతో అలంకరించారు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇది ఆ అంటే నిన్న విడుదల చేశారు. ఇక్కడ నాలుగు పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో, అంటే ఐదు సంవత్సరాల బాలరాముడు ఏ విధంగా ఉంటాడో అలాంటి విగ్రహాన్ని నా తీసుకొచ్చారు. అయితే రకరకాలుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి శిల్పులతో ఒక మూడు ప్లేసులు మూడు శిల్పాలన్నీ సెలెక్ట్ చేసిండ్రు. ఆ సెలెక్ట్ చేసినటువంటి శిల్పంలో ఇక్కడ ఈ విగ్రహం ఫైనల్ చేశారు అక్కడ ఉన్నటువంటి రామజన్మభూమి ట్రస్ట్ సభ్యులు.